Welcome to APTODAY NEWS. విజయనగరం జిల్లా గజపతినగరం మండలంలో ఎన్నికల పర్యటనలో విస్తృత ప్రచారం చేపడుతున్న వైసీపీ ఎమ్మెల్యే బొత్స అప్పలనర్శయ్య ప్రచారంలో భాగంగా గుమడాం, గంగచోళపెంట, కొత్త బగ్గాo గ్రామాల్లో పర్యటించారు అప్పలనర్శయ్య. ఈ సందర్భంగా జరిగిన సభలో అప్పలనర్శయ్య మాట్లాడుతూ అభివృద్ధి లక్ష్యంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నాడని, అబద్ధాలు ఆడుతూ మాయ మాటలతో అధికారంలోకి రావడానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తున్నాడని, మీ పిల్లల భవిష్యత్ బాగుపడితే మీ కుటుంబాలు బాగుపడతాయని, విద్యలో వినూత్న మార్పు చేపట్టారని, మాయ మాటలు చెప్పి మోసం చేయడం మాకు చేతకాదని, ఈ రోజు జరుగుతున్న ఎన్నికలు రెండు పార్టీలకు కాదని పేదలకు పెత్తందారులకు జరుగుతున్న యుద్ధమని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అటువంటి వ్యక్తి మరల ముఖ్యమంత్రిగా రావాలంటే రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా బెల్లాన చంద్రశేఖర్ను గెలిపించాలని ప్రజలను కోరారు బొత్స అప్పలనర్శయ్య.
మన అభ్యర్థి మన అభ్యర్థి.
అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీప.
ఓటరు మహాశయులకు విజ్ఞప్తి, రానున్న శాసనసభ ఎన్నికలలో మన గజపతి నగరం శాసనసభ ఓటరు మహాశయులకు విజ్ఞప్తి.
సార్, పైన వైరు చాలా కిందగా ఉంది చూడండి సార్. ఓకేనా?
జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
మీ గ్రామ సర్పంచ్ గారికి, స్వామి గారికి సభ అసెంబ్లీ ఎన్నికల్లో నాకంటే ముందు ఈ మైక్ తగ్గిపోతుంది. 13 తారీఖున జరిగే లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో అసెంబ్లీ అభ్యర్థిగా మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. పార్లమెంట్ అభ్యర్థిగా బెల్లాన చంద్రశేఖర్ పోటీ చేస్తున్నారు. మా యొక్క ఎన్నికల గుర్తు ఫ్యాన్. మీ యొక్క అమూల్యమైన అతి ప్రభుత్వమైన ఓటును ఫ్యాన్ గుర్తు వేసి గెలిపించవలసిందిగా గ్రామంలో పెద్దలను, సోదరులు, సోదరులు అందరూ కూడా చేతులు జోడించి వేడుకుంటున్నాను. మరి మీకు తెలుసు, 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం చేశారో ఆ వాగ్దానాలన్నీ కూడా అమలు చేసి మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ బిడ్డ, మీ తమ్ముడు, మీ అన్న. భారతదేశంలో అందుకే ఆయన ఒకే ఒక మాట అన్నాడు, ఈ 5 సంవత్సరాలు నీ కుటుంబానికి ఏదైనా మంచి జరిగితేనే నాకు ఓటేయు, లేకపోతే నాకు ఓటేద్దని చెప్పిన నాయకుడు ఎవరైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి చెప్పి గర్వంగా ఈరోజు నేను చెప్తున్నాను. ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, మళ్ళీ 5 సంవత్సరాలు నిరాటంగా మీకు ఇచ్చే కార్యక్రమాలు చేస్తాను. ఎందుకంటే ఆయన చెప్పాడంటే చేస్తాడు. ఆ రోజు కరోనా 2 సంవత్సరాలు వచ్చినప్పుడు కూడా ఎక్కడా కూడా కరోనా టైంలో కూడా ఈయనేమో ఇచ్చిన హామీ ఎంత కష్టమైనా ఆ రోజు కరోనా టైంలో కూడా నీ ఇంటికి డబ్బు ఇచ్చి రేషన్ ఇచ్చి నిన్నేమో ఆదుకునే నాయకుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి. అలాగే మీ ఆరోగ్యాన్ని రక్షించే నాయకుడు. ఈరోజు ఆరోగ్య సురక్ష పెట్టి ఈరోజు నీకు ఏ జబ్బు ఉందని చెప్పి షుగర్ ఉందా, బీపీ ఉందా, లేదా ఇంకోటి ఉందా, ఇంకోటి ఉందని చెప్పి నీ ఆరోగ్యాన్ని మరి మీ ఇంటికి పెద్ద కొడుకు అంటే పెద్ద కొడుకు అయ్యి ఈరోజు మీ ఇంట్లో మీ తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని రక్షించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అందుకే మీ పేరెంట్స్ చేసే పని ఉదయాన్నే మీ పిల్లలు ఒక గంట చదివించడం, ఒక గంట స్కూల్కి పంపించడం, నీట్గా పంపిస్తే చాలు. ఈరోజు మీ పిల్లల్ని మరి విద్యావంతులు చేసి ఈ కుటుంబాన్ని నిలబెట్టాలన్న ఆలోచన ఈరోజు ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఆ విషయంలో ఎప్పుడు కూడా చేయలే. కానీ జగన్మోహన్ రెడ్డి మీ పిల్లల్ని బాగా చదివించాలి, ప్రయోజకులు చేయాలి, మీ పిల్లల్ని ఉన్నత స్థానంలో నిలపాలని ఆలోచిస్తున్న విద్యా వ్యవస్థలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు మీ పిల్లల్ని చదివించే బాధ్యతను తీసుకుంటున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గెలిపించవలసిన బాధ్యత ఇక్కడున్న ప్రతి ఒక్కరు మనకు. ఎన్నికలు వస్తుంటాయి, ముఖ్యమంత్రులు మారుతారు పోతారు. కానీ ఈరోజు ఏదైతే మనం ఉదయం లేచి కాయ కష్టం చేసి 4 రూపాయలు సంపాదిస్తామో మన తిండికి, అలాగే మన పిల్లల భవిష్యత్తు గురించి మనం కష్టపడి సంపాదిస్తున్నాం రూపాయలు. ఆ భవిష్యత్తుని ఈ రోజేమో జగన్మోహన్ రెడ్డి మీ పిల్లలకి ఇస్తానంటే మరి ఆ భవిష్యత్తు గురించి కదా మనం ఎన్ని సంవత్సరాలు కష్టపడుతున్నాము. కాబట్టి కార్యక్రమాన్ని స్వీకారం చేయాలి. ఏది ఎప్పుడైనా దీపట్టా భూములు, చుక్కల భూములు, 22 ప్రభుత్వ భూములు ఏవైతుందో ఈరోజు అందరికీ ప్రజలకు పంచే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి చేశారు లేదా? అది జిరాయితీలుగా ఇచ్చి మీకు ఏదైనా కష్టం వచ్చినా, సో ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఆ భూములు అమ్ముకునే నైవేద్యాన్ని ఈరోజు ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ భూములే ప్రజలు పనిచేసినప్పుడు మీ భూములేమో ప్రభుత్వం లాక్కుంటుందంటే చంద్రబాబు నాయుడు ఏమి చెప్పలేక ఈరోజు దొంగ నాటకాలు ఆడితే పరిస్థితి ఈరోజు తెలుగుదేశం పార్టీది. అందుకే చెప్తున్నాను, నేను 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఇగో మంచి పని చేసినాను నాకు ఓటేమని చెప్పే పరిస్థితి తెలుగుదేశం పార్టీకి ఉందా అని చెప్పి అడుగుతున్నాను. కానీ ఈరోజు 5 సంవత్సరాలు మళ్ళీ ఓటేస్తే మళ్ళీ 5 సంవత్సరాలు నీకు రైతు భరోసా ఇస్తాను, మళ్ళీ నీకు 5 సంవత్సరాలు అమ్మఒడి ఇస్తాను, మళ్ళీ 5 సంవత్సరాలు చేయూత ఇస్తాం, మళ్ళీ నీకు 5 సంవత్సరాలు ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు పట్టాలు ఇచ్చే కార్యక్రమాలు చేస్తాం, ఇల్లు కట్టే కార్యక్రమాలు చేస్తాం. ఈరోజు మీ పిల్లలు చదివించుకోవడానికి నాడు నేడు కింద చదువు చెప్పించే కార్యక్రమాలు చేస్తాం. ఈరోజు అన్ని కార్యక్రమాలు చేసే ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. అందుకు వైఎస్ఆర్ గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉన్న విషయం ఈ సందర్భంగా గుమాన్ గ్రామం పెద్దలందరూ కూడా మరి నేను తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈరోజు మీ గ్రామానికి నాకు శుభసూచకం. ఈరోజు ఎప్పుడు లేని మరి మొత్తం వాతావరణం చల్లబడిపోయింది. ఈరోజు మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నా భగవంతుడు మన కరుణేస్తారు. ఎందుకంటే పెద్దలు చెప్పారు, రాజు మంచోడు అయితే రాజ్యం సుభిక్షంగా ఉంటుందంట. మన నాయకుడు మంచోడు కాబట్టి, అన్నమాట నిలబెట్టుకున్న నాయకుడు కాబట్టి ఈరోజు 5 సంవత్సరాలు ఎక్కడా కూడా వర్షాలకు ఇబ్బంది లేదు. నేను ఎగ్జాంపుల్ ఏంటంటే మన నియోజకవర్గంలో తాడిపూడి రిజర్వాయర్ ఉంది. వాళ్ళు 5 సంవత్సరాల కాలంలో ఎప్పుడు ఎండిపోవడం తాడిపూడి రిజర్వాయర్, ఎప్పుడు సాగునీరుకి ఇబ్బంది, సాగునీరుకి ఇబ్బంది. 5 సంవత్సరాలు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఇన్ టైం సాగునీరు ఇచ్చి రైతులు నిలబెట్టి వైజాగ్ కూడా నీరు ఇచ్చే కార్యక్రమం 5 సంవత్సరాలు చేసామంటే ఆ భగవంతుడు ఆశీస్సు.